వివక్షపూరితమైనటువంటి సమాజంలో జీవించి ఆ వివక్షత లేని సమాజ నిర్మాణం కోసం బాధ్యతలు అప్పగించినటువంటి చంద్రబాబు నాయుడు గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈనాటి సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మిత్రులు, పెద్దలు, గౌరవనీయులు ఆదిరెడ్డి అప్పారావు గారు, బీజేపీ జిల్లా శాఖ అధ్యక్షులు సోదరులు బిక్కే నాగేంద్ర గారు, అదేవిధంగా రామకృష్ణారెడ్డి గారు, ఎమ్మెల్యే గారు వచ్చి దారిలోని కలిసి వెళ్ళారు, వేరే పని ఉండటం వల్ల సోము వీర్రాజు గారు, అన్నిటికీ మించి మిత్రులు దుర్గేష్ గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ పేరు పేరున, ఎందుకంటే కొంతమంది మర్చిపోతే కరెక్ట్ కాదు కనుక అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, చాలా సంతోషంగా ఉంది, ఇంకో పక్క బాధగా ఉంది. ఎందుకంటే మన ఐక్యత చూసిన తర్వాత ఇది దుర్భేద్యమైనటువంటి ఐక్యతగా ఉంటుందా ఉండదని ఒక అనుమానం నాకు కలుగుతూ ఉంది. ఎందుకంటే శత్రువు ఎప్పుడు కూడా ఎదురు చూస్తూ ఉంటాడు దాడి చేయడానికి. ఐక్యతను ఏ విధంగా పాడు చేయాలి, ఐక్యతా సంఘర్షణ అంటే మాలలో మా సోదరులే, మాదిగలో మా సోదరులే, రెల్లి మా సోదరులే. 59 ఉపకులాలు కూడా ఊరికి దూరంగా జీవించినటువంటి ఉపకులాలే. ఇలాంటి వాళ్ళు ఎవరు ముందు ఎవరు ముందు అని కాదు, ఊరు బయటకు వెళ్ళడానికి ఎవరు ముందని మనం పోటీ పడతా ఉన్నాం. ఊర్లో రావడానికి ఏ విధంగా పోటీ పడాలనేది ఆలోచన చేయాల్సినటువంటి సమయం వచ్చింది. దాని వేదిక ఎందుకంటే రాజమండ్రిలో తూర్పుగోదావరి జిల్లాలో ఒక సమావేశం ఏర్పాటు చేస్తానంటే నాకు కొంచెం భయం ఉండేది. ఎందుకంటే స్వేచ్ఛాయుతమైనటువంటి జీవనం లేనటువంటి దళితులు ఈ జిల్లాలో ఎక్కువ మంది కనపడతా ఉన్నారు, బానిసలుగా బ్రతకడానికి ఇష్టపడతా ఉన్నారు. మీకేం తక్కువ అంటే ఎవడు మాట్లాడ్డు. ఎవరైనా బియ్యం ఇవ్వాలా సాయంత్రానికి, పచ్చిమిరపకాయలు ఇవ్వాలా, కూరగాయలు ఎవరైనా తెచ్చిస్తే తప్ప నీ కుటుంబం గడవదా? ఎందుకు బానిసత్వం చేస్తా ఉన్నావు? ధైర్యంగా కూర్చో, నిలబడు, నిటారుగా నిలబడు, ఎవడు మన వంచలేడు. మనం గౌరవిద్దాం, అందరినీ గౌరవిద్దాం, ఎవరిని తక్కువగా చేయం. కానీ మన తక్కువగా చేసిన మాత్రం ఎక్కువగా చూడొద్దు, వాడిని తక్కువ చేయాలి. చాలామంది ఆశపడుతూ ఉంటారు ఎట్టి పరిస్థితులు, ఎందుకంటే కంచెను.